బ్రేకింగ్ news. హనుమకొండలోని ఆరూరి ఇంటి దగ్గర హైడ్రామా. బీఆర్ఎస్ పార్టీ రాజీనామాకు సిద్ధమై ప్రెస్ పెడుతున్న ఆరూరి రమేష్. ఆరూరి ఇంటికి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే బస్వరాజు సారయ్య, బీఆర్ఎస్ నేతలు. ఆరూరి రమేష్ ను ఇంకా బుజ్జగిస్తున్న బీఆర్ఎస్. ప్రెస్ మీట్ పెట్టేందుకు సిద్ధమై కూర్చునేందుకు ఆరూరిని ఇంట్లోకి తీసుకెళ్లిన బీఆర్ఎస్ నేతలు. హరీష్ రావు ఆదేశాల మేరకే వచ్చామంటున్న నేతలు. సాయంత్రం హరీష్ రావు వస్తాడని, పార్టీ మారొద్దని ఆరూరి చెప్తున్న బీఆర్ఎస్ నేతలు. జై ఆరూరి అంటూ మద్దతుదారుల నినాదాలు.
బాబాయ్ బాబాయ్.
కింద పడవద్దు సార్, కావాలని ఓడతారు మళ్ళీ ప్లీజ్. కావాలని ఓడవద్దు సార్, మళ్ళీ మనల్ని ఓడవద్దారు మళ్ళీ. ఎందుకంటే ఇప్పటికే ఇబ్బంది పెట్టారు. అన్న అన్న ఇంతకుముందు లీడర్లు వాళ్ళు చేయాలంటారు అన్న, ఎవరైతే మనకు సపోర్ట్ చేయాలంటారో ఇప్పుడు మేమే చేయమన్న ఒకరు ఉంటే
అన్న, ఈ ఎన్నుకోడు రాజకీయాలు మనకు వద్దు.
వద్దన్న ప్లీజ్. ఎందుకంటే ఇప్పటికే మనం ఇబ్బంది పడ్డాము.
రావే నువ్వు, రావే, మేము ఉన్నాం కానీ ఎంబడి
లోపల నుండి గ్రౌండ్ వర్క్ చేస్తే మేము చేస్తాం అన్న, వాళ్ళు కాదు చేసేది. వాళ్ళు కేవలం పైసలు కకృతి పడి, వాళ్ళు పైసలు కకృతి పడి, సీట్ల కకృతి పడి చేస్తారు వాళ్ళు. అంతేగాని పని చేసేది మేము మీకోసం చేస్తాం. మీరు ఎక్కడ మేము అక్కడ పని చేస్తాం. వద్దన్న ప్లీజ్. కావాలని ఓడతారు మళ్ళీ ప్లీజ్. కావాలని ఓడవద్దు సార్, మళ్ళీ మనల్ని ఓడవద్దారు మళ్ళీ. ఎందుకంటే ఇప్పటికే ఇబ్బంది పెట్టారు. అన్న అన్న ఇంతకుముందు అన్న ఇంతకుముందు లీడర్లు వాళ్ళు చేయాలంటారు అన్న, ఎవరైతే మనకు సపోర్ట్ చేయాలంటారో ఇప్పుడు మేమే చేయమన్న ఒకరు ఉంటే
అన్న, ఈ ఎన్నుకోడు రాజకీయాలు మనకు వద్దు.
వద్దన్న ప్లీజ్. ఎందుకంటే ఇప్పటికే మనం ఇబ్బంది పడ్డాము.
రావే నువ్వు, రావే, మేము ఉన్నాం కానీ ఎంబడి.
లోపల నుండి గ్రౌండ్ వర్క్ చేస్తే మేము చేస్తాం అన్న, వాళ్ళు కాదు చేసేది.
కేవలం పైసలు కక్కుర్తి పడి చేస్తాం. పని చేసేది మేము మీకోసం చేస్తాం. మీరు ఎక్కడ మేము ఎక్కడ పని చేస్తాం.
కార్యకర్త అనేది లేకపోతే పార్టీ లేదన్న. ఎంత పెద్ద లీడర్.
వద్దన్న ప్లీజ్. బయటికి అన్న, ప్రెస్ బయటకు అన్న.
ఒకటి అర్థం చేసుకో. ఇప్పటికే రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టి ఆగమైనావు. నీకు బీఆర్ఎస్ లో కూడా ఓట్లు వేయరు. బీఆర్ఎస్ మాట్లాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు నీ మాట కోసం. నువ్వు ఆగనా ఒక నిమిషం అన్న, ఆగనా ఒక నిమిషం అన్న, ప్లీజ్ అన్న. రమేష్ అన్న, దయచేసి మీరు మన ప్రెస్ మీట్ పెట్టారు, మనకే వస్తుందని అందరు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు రావట్లేదు. ప్రజలు నిన్ను కాకుండా నిన్ను భయప్రాంతాలకు చేస్తారు. నువ్వు ఆగమైపోయే పరిస్థితి నిన్ను తీసుకొచ్చి చివరికి ఎంత ఎన్నుపోటు పొడిచిరో దానికంటే ఇది ప్రమాదకరం. దయచేసి
మనతో నుండి మనతో రెండు పడి పోతాలన్న, మనతో నుండి మనతోనే పోతాను.
అరే ఆగనా అన్న, మనకు ఓడిపోయే
పూర్తిగా తెలుసు, మొత్తం పూర్తిగా తెలుసు.
ఏం జరిగింది చెప్పు.
ఆరూరి రమేష్ గారు ఏది ఏమైనా కూడా పార్టీ మారుతారు. బీజేపీ నుంచి వాళ్ళు టికెట్ ఇవ్వడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకు అనంటే అంత పెద్ద నేషనల్ పార్టీ బి ఆరూరి రమేష్కి ఎందుకు ఇస్తున్నారంటే నియోజకవర్గంలో ఆయనకున్న ఆదరాభిమానాలు, ఆయనకున్న ఫాలోయింగ్ చూసేసే వాళ్ళు ఎంత ఏదేమైనా కానీ మేము బలపడతాము, వరంగల్లో బీజేపీ బలపడతాం అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆరూరి రమేష్ గారికి టికెట్ ఆఫర్ చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు రమ్మని కూడా చెప్పారు. అయితే వీరు పోవడానికి కారణం ఏంటంటే ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇంటర్నల్గా కొన్ని కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి కాబట్టే వారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జరిగింది ఏంది అని అంటే, దళిత సామాజిక వర్గంలో అత్యున్నతంగా ఎదిగిండు, స్వశక్తితోనే ఎదిగిన వ్యక్తి, ఫాదర్ పేరు ఇంకెవరితోనో వచ్చిన వ్యక్తి కాదు, సొంత కాళ్ళ మీద ఈ రేంజ్కి ఎదిగిన వ్యక్తిని ఎవరు కూడా ఓర్వలేకపోతున్నారు. ఏదో రకంగా ఈయనను జీరో చేయాలనే చేస్తున్నారు. ఇది పర్ఫెక్ట్ థింగ్.
మెసేజ్ పోయింది అన్న, అన్న మెసేజ్ వెళ్ళిపోయింది అన్న.
అయిపోయింది. గింత జరిగినాక ఎందుకే కానీ ఎట్లా ఎట్లా ఏది అట్లా అవుతుంది.
అన్న ఎట్లా అయినా కానీ అన్న
అన్నా మీరు ఉంటే బీఆర్ఎస్ లో ఉంటే గెలుస్తారా?
కానీ లేట్ అవుతుంది.
మీరు గెలుస్తారా? మరి ఎందుకు మరి మీరు అంతా ఎందుకు బాధపడతాను అన్న?
అన్న బీఆర్ఎస్ ఉంటే మనం గెలవనియరు, మనం గెలవనియరు అన్న దయచేసి మీరు రండి అన్న, మీరు
అర్థం ప్లీజ్ దండం పెడతాను. నువ్వు మీరు మీరు మంచిగా పని చేస్తారు కావచ్చు, మీరు పని చేస్తారు కావచ్చు, కానీ అన్నను బాధ చేయకూడదు అన్న. మీరు రాండి అన్న, మీరు రాండి. ఎంకన్నా మీ దండం పెడతాం కన్నా, పరువు పోయిందన్న, పరువు పోయిందన్న.
అయిందో పోయిందో అయిపోయింది అన్న, ఇక వదిలేసేయండి.
ఇంకా మీరు బాధపడతాను మాకు ఎరికే. ఎవరెవరు పది రోజుల కంచి మరి అన్నని పోండి, మరి రాండి నిలబడుతుంది నువ్వు అన్న. ఎవరన్నా ఈ ఇక్కడ ఈ జిల్లా వాళ్ళే, ఈ ఉమ్మడి జిల్లా వాళ్ళు ఎవరన్నా ఆరుగురు అన్న, ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరు వచ్చిందన్న?
ఎవ్వరు అంటలేరన్న ఇప్పటికి కూడా అన్న, ఇప్పటికి అంటలేరన్న. ఈ ముగ్గురు వస్తారు ఎప్పటికి ఎప్పటికీ ముగ్గురు వస్తారు కానీ ముచ్చటైతలేదు.
ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరు? ఏరి ఏరి ఏదన్నా ఏరి ఏరి అది కరెక్ట్ గా అన్న. దయచేసి మీరు ఫెయిల్ అవుతారు, మళ్ళీ ఫెయిల్ అవుతారు, మీరు మళ్ళీ ఫెయిల్ అవుతారు.
పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరేటువంటి విషయాన్ని ప్రకటన చేసేందుకు ప్రెస్ మీట్ నిర్వహిస్తుండగా అక్కడి ఆయన రమేష్ మద్దతుదారులంతా కూడా రమేష్ ను కిడ్నాప్ చేశారు, దౌర్జన్యపూరితంగా చేశారు పోలీస్ స్టేషన్లో.
చెప్పండి.
ఆరూరి రమేష్ గారు నిన్న భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం టైం తీసుకొని మా పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధమైంది. దాని క్రమంలో నేను ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ కాబోతున్నాను, పది సంవత్సరాలు పనిచేసిన పార్టీకి రాజీనామా చేసి రిసిగ్నేషన్ లెటర్ పక్కకు పెట్టుకొని ఇలా ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు చూసిండ్రు, దౌర్జన్యం చేసి సిగ్గు లేకుండా కిడ్నాపర్ల లాగా, రౌడీల్లాగా, గూండాల్లాగా భారత ఈ భారతీయ పార్టీ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నా అంటే ఇలా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు ఎన్ని బలవంతాలు చేసినా, ఎన్ని చీప్ ట్రిక్స్ చేసినా ఆ పార్టీలో ఎవరు ఉండడానికి సిద్ధంగా లేరు. అది ఎందుకంటే వేల కోట్ల రూపాయలు స్కాములు చేసి ఏ విధంగా పార్టీ ఉన్నదో అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ఆరూరి రమేష్ గారు ఇష్టపూర్తిగా మేమందరం కలిసి, ఎందుకంటే ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి వెళ్ళి కిషన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ కావడానికి సిద్ధమైతే నేను ప్రెస్ మీట్ అయిపోయింది కదా కలిసి వెళ్దామని వచ్చిన తప్పితే ఈ విధంగా గొడవ జరుగుతుందని నాకు తెలియదు. ఇక్కడికి వచ్చే వరకు ఏ విధంగా వాళ్ళు దౌర్జన్యంగా ఎత్తుకెళ్తున్నారో మీరు కూడా చూసిండ్రు కదా. మీరు ఆయన ఇష్టంగా పోయిండా దౌర్జన్యంగా తీసుకెళ్ళిండ్రా మీరు కూడా చూసిండ్రు కదా. కాబట్టి దాని విషయంలో తదుపరి ఆలోచన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ బాబు కూడా ఇప్పుడే మాట్లాడిండు విషయాలు. ఖచ్చితంగా మేము కేసు పెడతాం, మా నాన్నని కిడ్నాప్ చేసిన అనే విషయం వచ్చింది, తప్పకుండా కేసు పెడతాం.
అన్న అన్న.
చెప్పండి అన్న.
నరేంద్ర మోదీ గారి అభివృద్ధి సంక్షేమానికి తెలంగాణలోని ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా బీజేపీ పార్టీలోకి చేరడానికి సన్నద్ధమయ్యారు. దానిలో భాగంగానే మాజీ వర్ధన్నపేట ఎమ్మెల్యేలు ఆరూరి రమేష్ గారు గత వారం రోజుల నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం కోసం మాతో చర్చ చర్చలు సఫలం చేసుకొని ఈరోజు ఉదయం జిల్లా అధ్యక్షునికి రాజీనామా చేసి అదేవిధంగా తన కార్యకర్తలతో కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని ఇవాళ మధ్యాహ్నం హైదరాబాద్కి వెళ్ళి కిషన్ రెడ్డి గారితో మాట్లాడే మీటింగ్ అవకాశం ఉండే. దానిలో భాగంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ తర్వాత వారితో కలిసి హైదరాబాద్కి వెళ్దామని వచ్చాం. కానీ కేసీఆర్ గారు ఇలాంటి జిమ్మిక్కులు ప్లే చేసి అందరిని భయభ్రాంతులను చేసి బేరసారాలు చేసి ఏదో మళ్ళీ ఆరూరి రమేష్ గారిని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆరూరి రమేష్ గారు నిన్ననే చెప్పారు, ఎలాగైనా భారతీయ జనతా పార్టీలో పనిచేయడానికి రాబో పార్లమెంట్ ఎన్నికలలో నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపడానికి ఆయన వస్తా అన్నారు. బట్ ఎన్ని జిమ్మిక్కులు పే చేసినా కూడా ఆరూరి రమేష్ గారు ఉండే వాతావరణం లేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ ఒక దేశం కోసం ధర్మం కోసం పాటుపడే ఒక పార్టీ. ఈ పార్టీలోనే వాళ్ళకి రాజకీయ భవిష్య భవిష్యత్తు ఉంటుందని చూస్తున్న తరుణంలో కేసీఆర్ ఇలాంటి జిమ్మికులు అన్నీ మానేసి ఒక ప్రజాస్వామ్యంలో విలువలతో కూడిన రాజకీయం చేయాలని కోరుకుంటున్నాను.